హాయ్ అండి, hello, welcome back my channel Naresh chitty Daily vloges. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఆ బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకైతే వస్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే మా తోటి కోడలికి అయితే ఓడి బియ్యం పోసారు. ఇంకా ఇవాళ అయితే ఓడి బియ్యం అయితే ఉడకబెడుతున్నాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మేము మా ఇంట్లో ఓడి బియ్యం ఎలా ఉడకబెట్టాము, ఇంకా ఎట్లా చేసినాం ఏంది అనేది ఏదో చిన్న వీడియో అయితే షూట్ చేశాను. వీడియో అయితే లాస్ట్ వరకు. మా మరిది కొడుకుకైతే వెంట్రుకలు తీశారు, పుట్టు వెంట్రుకలు. ఇంకా పుట్టెంట్రుకలు తీసినాక ఇంకా ఒడి బియ్యం పోసారు కదా, ఆ ఒడి బియ్యం అయితే ఇవాళ ఉడకబెడుతున్నాం. సారీ పుట్టెంట్రుకల వీడియో పెట్టనందుకు. పుట్టెంట్రుకలు తీయడానికి నేను వెళ్ళలేదు, ఇంకా పర్సనల్ ప్రాబ్లం వల్ల ఇంకా పుట్టెంట్రుకలు తీయడానికి వెళ్ళలేను. కానీ ఇంకా ఈ వీడియో అయితే షూట్ చేసుకుందాం, ఇంకా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటే గుర్తుగా ఉంటుంది కదా అని అయితే ఇంకా నాకు ఒక వీడియో కూడా ఉంటుంది అన్నట్టు వీడియో అయితే పెడుతున్నాను. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. మేమైతే హైదరాబాద్లో ఉంటాం, ఊర్లో ఎక్కువగా ఉండం కాబట్టి ఎప్పుడో ఊరికి వెళ్ళినప్పుడు మా ఆడబిడ్డ, మా మరిది వాళ్ళు, మేము అందరం చాలా మంచిగా ఎంజాయ్ అయితే చేస్తాం. అందరం కలుస్తాం కాబట్టి నవ్వడం అట్లా అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాం. మా బాబు పురుడు అని అయితే నేను ఒక వీడియో పెట్టాను కదా. ఇంకా బాబు అయితే పెద్దగా అయిపోయాడు, 5 మంత్స్ అయిపోయావి. ఇంకా 5 మంత్స్లో పడ్డాక ఇంకా మేమైతే పుట్టెంటుకలు తీస్తాము. 5 మంత్స్లో లేకపోతే 9 మంత్స్లో ఎక్కువగా తీస్తాము. ఇంకా 5 మంత్స్లోనే తీసేస్తే పని అయిపోతుంది అన్నట్టు ఇక మా బాబుకి అయితే ఇవాళ పుట్టెంటుకలు తీస్తున్నారు. పుట్టెంటుకలు తీసిన నెక్స్ట్ డేనే ఇంకా ఒడిబియ్యం ఉడకబెట్టడం అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా మళ్ళీ హైదరాబాద్కి వస్తే అక్కడికి వెళ్ళినాక ఒడిబియ్యం ఉడకబెట్టుకోవడానికి దానికి ఇబ్బంది, ఇంకా ఎవరు ఉండరు కాబట్టి. ఇంకా ఊర్లో అయితే తినడానికి అందరు వస్తారు. ఇంకా ఒడిబియ్యం ఉడకబెట్టినవి మొత్తం కూడా అయిపోతాయి కదా. ఇంకా మా సైడ్ అయితే ఒడిబియ్యం ఉడకబెడితే చల్లరు అన్నట్టు మా మొత్తం అంటే తినే వరకు మందిని తీసుకొచ్చి తినిపిస్తూనే ఉంటాం. ఒడిబియ్యం బియ్యం చల్లొద్దు అని అయితే అంటారు కదా. ఇంకా ఇవాళ అయితే ఒడిబియ్యంలోకి మేము ఏమేం కర్రీ చేస్తున్నాం అనేది చూడండి. ఇవాళ అయితే వంటలు మా ఆడబిడ్డ చేస్తుంది. మా ఆడబిడ్డ అయితే ఇంకా వంకాయ టమాటా ఇంకా పప్పు, అదే పప్పు సాంబార్, పప్పు అంటే గట్టి పప్పు కాదు, సాంబార్ చేస్తూ ఉంది. ఇంకా ఒడిబియ్యం బియ్యము, మాకైతే ఒడిబియ్యంలో పసుపు పోసేది ఉండదు. అవైతే నాకైతే ఒడిబియ్యంలాగా అస్సలు అనిపించవు. మా ఇంట్లో అయితే ఒడిబియ్యాలు ఉడకబెట్టినా లేదా ఇంట్లో మేము ఏమైనా చిన్నగా వేసుకున్నా వంటలు మాత్రం మా ఆడబిడ్డనే చేస్తుంది. వంటలు చాలా బాగా చేస్తుంది. మా గుండు బాబా అయితే ఇంట్లో మంచిగా ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా ఎండ కొడుతుంది కదా అని ఇంకా మా ఆడబిడ్డ, మా మరిది, మేము అయితే బయట ఏదో చిన్న చిన్న పనులు చేస్తూ బయటనే ఉన్నాము. మా సైడ్ అయితే పుట్టెంటుకలు తీసి ఒడిబియ్యం చేసుకుంటే దేవుడి దగ్గర అక్కడనే నిద్ర చేస్తాము. ఇంకా నిద్ర చేసినాక నెక్స్ట్ డే మార్నింగే వచ్చి ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర అలుకుతా అవన్నీ వేసుకొని ఒడిబియ్యం అయితే ఉడకబెడతాం. ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు అయితే చేస్తున్నాం. మళ్ళీ మంది చేనులలోకి వెళ్ళిపోతే తినడానికి ఎవరు రారు, అన్నం మిగిలిపోతుంది అని భయంతో ఫాస్ట్ ఫాస్ట్గా వంటలు అయితే చేస్తున్నాం. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా మంచిగా. ఒడిబియ్యం అంటే ఊర్లో అయితే ఒడిబియ్యం ఉడకబెడితే పసుపు బొట్టు ఇవ్వడం అవి అట్లాంటివి ఏం చేయరు. సిటీలో అయితే ఖచ్చితంగా పసుపు బొట్టు ఇస్తారు ఒడిబియ్యంకి వస్తే. ఊర్లో అవన్నీ ఏమి ఉండవు, కాకపోతే కొంచెం ఖాళీ గంధం పెట్టి పసుపు కుంకుమ అయితే ఇస్తారు. ఎండ మాత్రం మామూలుగా కొడతలే, చాలా ఎండ కొడుతుంది. ఇంకా అయినా సరే మా ఆడబిడ్డ ఒక్కొక్కసారి కట్టెలు కూడా మండక ఇబ్బంది పెడుతుంది. ఇంకా అట్లాగే వంటలు అయితే చేస్తుంది. ఇంకా మంది అయితే తినడానికి వచ్చారు. ఇక తినడానికి పెడదామని అయితే మేము అన్నీ, అంటే వాళ్ళకు వడ్డీయాలి కదా అని అయితే అన్నీ ఒక దగ్గరకు అయితే ఒక్కొక్క బకెట్, కర్రీస్ బకెట్లలో రైస్, బేసన్లు అన్నీ అయితే పెట్టుకుంటున్నాం. మా ఇంట్లో ప్రజెంట్ ఇప్పట్లో ఏం పండగ లేవు. ఇక మా బాబు పుట్టెంటుకలే ఒక పండగ లాకుండే. ఇంకా ఈ పండగ కూడా అయిపోయింది. మళ్ళీ ఊరికి వెళ్ళడానికి చాలా రోజులే అవుతుంది. ఊరికి వెళ్ళిన 3-4 డేస్ మా అత్తమ్మ అయితే మస్తు సంతోషంగా ఉంటుంది ఊరికి వచ్చారని. ఇక వచ్చే రోజు మాత్రం చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. ఇంకా ఆమెకు ఇంట్లో ఉండి ఉండి అందరం ఒకేసారి ఇంకా వచ్చేస్తాం కాబట్టి. మేమైతే ఒడిబియ్యం ఉడకబెట్టినప్పుడు ఫస్ట్ ఉడకట్టుకున్నాకైతే నైవేద్యం పెట్టి ఇంకా ఫస్ట్ ఇంకా ఒక పొద్దు ఉంటారు. ఒడిబియ్యం పోసుకున్న వాళ్ళు ఇక్కడే తింటారు.